జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేను శ్రీమాతాశ్రమం నుంచి వచ్చానండి, రాజమండ్రి కొంతమూరు నుంచి. పూజ్య అప్పాజీ దత్తప్రభువులు నాకు 2000 సంవత్సరం నుంచి వారి గురించి వింటూ వచ్చాను. ఆయన చూడాలని చాలా తపనగా ఉండేది. ఎలా చూడాలి, స్వామి అందరేమో మనకి అని ఒక భావన ఉండేది నాకు. ఎలా వెళ్ళాలి, ఎవరి ద్వారా వెళ్ళాలి, ఎలా కలవాలి, ఒక తపన ఉండేది. 2005లో నాకు అనుకోకుండా ఒక మహానుభావురాలు నాకు పరిచయం అయ్యారు. ఆవిడ స్వామీజీ డివోటి. ఆవిడ మైసూరులో స్వామీజీకి సేవ చేసుకుంటూ ఉండేవారు. ఆవిడ దగ్గర నేను మంత్రదీక్షలు తీసుకున్నాను. ఆవిడని వదలలేదు ఇంకా. దాదాపు ఆవిడతోటే గడిపాను ఇప్పటిదాకా. ఒక 6 సంవత్సరాల క్రితం నాకు ఆవిడ సన్యాస దీక్ష ఇచ్చారు. ఆవిడ దగ్గరే ఉంటున్నాను ఇప్పుడు. ఆవిడ నా గురువు, నా గురుదేవి సేవ చేసుకుంటూ ఉంటాను. ఆవిడ అప్పాజీకి సంపూర్ణ భక్తురాలు. ఎంతంటే అంత, చెప్పలేము, ఇంకా మాటలు లేని, మాటలకి అందనంత భక్తి ఆవిడది. ఆవిడ నన్ను మైసూరు తీసుకెళ్లారు పోయిన సంవత్సరం. పోయిన సంవత్సరం మైసూరు తీసుకెళ్లారు, స్వామి దర్శనం అయింది. ఇంకా అసలు చెప్పలేను. అంతకుముందు స్వామి నాకు దర్శనం ఇచ్చారు కల్లో. ఆయనతో 3 రోజులు గడిపాను. దివ్యానందం, దివ్యానుభూతి. 3 రోజులు స్వామితో ఉన్నాను స్వప్నంలోనే. 3 రోజులు స్వప్నంలో 3 రోజులు అంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఆయనకి వేడి వేడి నీళ్లు కాచివ్వటం, ఆయనకి తెల్లటి టవలు వస్త్రం ఆ బాత్రూంలో రెడీ చేయటం, ఆయనకి అన్ని సేవలు చేశాను. ఆయనతో నవ్వుతూ కబుర్లాడారు నాతో 3 రోజులు. వాస్తవంగా కాదు, స్వప్నంలో. ఆ తర్వాత మా గురుదేవికి చెప్పాను. ఆవిడ ఏం చేశారంటే, నేను మైసూరు తీసుకెళ్తా పద వెళ్దాం అన్నారు. స్వామి పుట్టు పండగలకి మైసూరు వెళ్ళాం పోయిన సంవత్సరం. వెళ్తే అప్పుడు స్వామీజీని చూస్తే నాకు నోట మాట రాలేదు, ఏడుపు వచ్చేస్తుంది. స్వామి మీరు 3 రోజులు మీరు నాతో కలిసి ఉన్నారు, నేను మీతో కలిసి ఉన్నాను, నాకు స్వప్నంలో కనిపించారు, నా ఆనందానికి అవదలేదు స్వామి అని చెప్పాను. స్వామి అయితే చాలా ఆనందించారు. అంటే ఆయన కళ్ళల్లో అంత అనుగ్రహ వర్షం, ఆ వర్షం, ఆ అనుగ్రహం నేను చెప్పలేను అసలు, మాటలకు అంత అనుభూతి అనమాట. ఆయనతో ఆయన స్వామిని ఇంకా ఆయనకి చెప్పలేను, బోరు అని ఏడ్చేశాను. ఇంకా స్వామి మీరు నాకు దర్శనం ఇచ్చారు, ఇంతకంటే నాకు ఇంకా ఏం కావాలి, ఇదే నాకు నా జన్మ ధన్యమైంది స్వామి అని ఏడ్చేశాను. మా గురుదేవి కూడా ఉన్నారు, ఆవిడ అంతే. ఆవిడైతే ఇంక చెప్పక్కర్లేదు, ఆవిడకి నోరు తెరిస్తే స్వామి, నోరు మూస్తే స్వామి, కళ్ళు తెరిస్తే స్వామి, కళ్ళు మూస్తే స్వామి. అప్పాజీ పూర్ణ భక్తురాలు అనమాట. స్వామి మాట్లాడారు నాతో.
మాట్లాడితేను నేను అన్నా, స్వామి ఒక్క దర్శనం చాలనుకున్నా, నేనేం కోరుకోలేదు, దర్శనమే, ఒక్క దర్శనం చాలనుకున్నా. కానీ మీరు మరి నాతో మాట్లాడారు, నన్ను బాగా సాధన చేసుకోమ్మా, మనం అమ్మ పాదాలకు చేరుకోవాలి, మనం మళ్ళీ జన్మ ఉండకూడదమ్మా నీకు, మళ్ళీ నువ్వు అమ్మ పాదాలకు చేరుకోవాలి అని చెప్పారు. స్వామి మీరు మాట్లాడారు, నాకు అదే 10,000, ఇంకా నాకు అసలు ఏం అక్కర్లేదు స్వామి, నేను మాట్లాడతాను కోరుకోలేదు, కానీ మీరు నాతో మాట్లాడారని ఎంతో పరమానందపడ్డాను. తర్వాత ఒక 4 నెలల క్రితం స్వామి స్వప్నంలో నాకు నేను స్వామి దగ్గరికి వెళ్తా అంట, స్వామి నాకు కొంచెం అనారోగ్యం ఉంది అని చెప్పి, చేతులు చాలా బలహీనంగా ఉన్నాయి స్వామి, నరాలు కొంచెం ఏ వస్తువుని మొయ్యలేవు స్వామి అంటాను. ఒక ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకెళ్లి స్వామి దగ్గర ఇట్లా పట్టుకొని చిన్నదే ఇంతదే చూడండి, ఇది కూడా మొయ్యలేకపోతున్నాయి నా చేతులు అని ఇలా చూపెట్టా. అప్పుడు స్వామి ఏం చేశారంటే ఆ ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకొని నా చేతిలో గోమేధికం ఉన్నది, గోమేధికం రాయున్న రాగి ఉంగరం చేతిలో పెట్టారు. నేను అనుకున్నాను స్వప్నంలో, స్వామి ఏంటి అయ్యో ఆంజనేయ స్వామిని తీసేసుకున్నారే, నాకు ఇది ఈ రాయి ఎందుకు పెట్టారు అనుకుంటా. తర్వాత మెలకు వచ్చిన తర్వాత మా సిద్ధాంతి గారిని అడిగాను. ఆయన చెప్పారు, అమ్మా మీకు ఇప్పుడు రాహు బాగుండలేదు తల్లి, మీరు ఇప్పుడు అదే ధరించాలి, గోమేధికం ధరించాలి, అందుకే మీకు స్వామి అలా పెట్టారని చెప్పారు. స్వామి అసలు ఆయన ఏం చెప్పక్కర్లేదు, ఆయనతో డైరెక్ట్ మాట్లాడక్కర్లేదు, మనకేం కావాలో ఆయనకు తెలుసు.
దయచేసి దయచేసి క్షమాపణ
మనం భక్తిగా ఉంటే చాలు, ఆయన సంపూర్ణ అనుగ్రహం. మనం ఇంత భక్తి చూపిస్తే చాలు, ఆయన కొండంత అనుగ్రహం చూపిస్తారు. చీమ తలకాయంత భక్తి అనుకుంటే చాలు, కొండంత అనుగ్రహం చూపిస్తారు. ఎంత ఆశ్చర్యపోయానో నేను. అది ఇంకా ఏం చేశానంటే తర్వాత ఇది మనం పెట్టుకోవాలి కదా, ఈ గోమేధికం పెట్టుకోవాలి స్వామి అందుకే ఇచ్చారు అని చెప్పి ఆర్డర్ ఇచ్చాను బంగారం షాపులో. అంటే సన్యాసులు ఉంగరాలు అది పెట్టుకోకూడదు, ఇలా రుద్రాక్షలు వేసుకోవాలని చెప్పి లాకెట్ లాగా చేయమని చెప్పొచ్చా వెండితోటి. వెండి మంచిదమ్మా అని చెప్పారు.
అదేవిధంగా స్వామి గారి దర్శనానికి వచ్చినప్పుడు బియ్యం సేవ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
సరే వెండితో చేయించుకుందామని ఆర్డర్ ఇచ్చాను. నిన్న స్వామికి చెప్పాను, స్వామి నా కల్లోకి వచ్చారు మీరు, నా గోమేధికం రాయి పెట్టారు చేతిలో అన్న. ఆహో అన్నారు.
బియ్యం ప్రసాదిస్తూ స్వామి గారి
ఎంత ఆనందమో చెప్పలేను, ఆనందానికి అవధులు లేవు, మాటలు లేవు. ఆయన అలా చూస్తే చాలు, ఆయన సాక్షాత్తు దివి నుండి భూమికి దిగి వచ్చిన దత్తనాథ ప్రభువులు నాకు అనిపిస్తుంది. దత్తుడే కదా మానవ రూపం తీసుకుని ఇలా సంచరిస్తున్నాడు, దత్తుడే కదా. ఆహా, ఏం మన భాగ్యం, ఏం మన భాగ్యం, దత్తుణ్ణి ఇంత చక్కగా, ఇంత దగ్గరగా, ఇంత వైభవంగా దర్శించుకుంటున్నాం కదా అని పరమానందపడుతూ ఉంటాను.
ఇవాళ కూడా వచ్చి ఇవాళ కూడా స్వామిని సంపూర్ణంగా దర్శనం చేసుకున్నాను. నా అదృష్టం ఇవాళ స్వామిని అక్కడ అమ్మవారి గుళ్ళో నా అనుకోకుండా స్వామి పక్కనే నడిచా, 4 అడుగులు వేసా. ఆహా ధన్యమైన స్వామి, 4 అడుగులు మీతో నడిచా, ఇంకేం కావాలి నాకు, ఇంకా నాకు అక్కర్లేదు, ఈ జన్మధన్యం తరించింది, ఇంక చాలు స్వామి, ఇంక ఈ జన్మకు చాలు, ఇంక ఇంతకంటే నేనేం కోరుకోను, నాకు ఇదే చాలు అని ఎంతో ఆనందపడుతున్నాను. వైకుంఠం అన్న, ఇది వైకుంఠం, దేవతలు దిగొచ్చిన వైకుంఠంలా ఉంది. బాలస్వామి రోజు జైమిని భారతం చెప్తున్నారు, ఎంత అద్భుతంగా ఉందో అసలు వదలబుద్ధి అవుతుందా, వింటూనే వింటూనే అలా ఉండాలనిపిస్తుంది. మధ్యలో 2 రోజులు స్వామి చెప్పలేదు, 3 రోజులు చెప్పలా. 3 రోజులు ఎంత బాధేసిందో, అయ్యో స్వామి రాలేదే, స్వామి రాలేదే, స్వామి రాలేదే అని. బాలస్వామి గారు చాలా అద్భుతంగా, ఎంత అద్భుతంగా చెప్తున్నారు, ఎంత వైభవంగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాలు. ఒక్క మాటలో చెప్పాలంటే తుమ్మిద పట్టులా ఉంది, తేనె, అంత తేనె, అంత వైభవం, ఎంత ఆనందం, గగ్గురు పడుస్తుంది ఒళ్ళు, మనసు ఒళ్ళు తన్మయత్వం చెంది. ఎక్కడ చూసినా ఆనందమే, ఎక్కడ చూసినా వైభవమే, ఎక్కడ చూసినా చెప్పలేని ఆనంద తరంగాలు. దాంట్లో ఓలలాడిపోతున్నాం అందరం. అందరూ, నేనే కాదు, ఇక్కడ ఉన్న అందరూ కూడా మహావైభవంగా, ఇంత ఎండగా ఉన్న, వానగా ఉన్న, వర్షాలు పడ్డాయి, వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, వాతావరణం సహకరించలే, అయినా సరే స్వామి ఎంత పట్టుదలగా చేస్తున్నారో అంత దీక్షగా భక్తులు కూడా వస్తున్నారు. స్వామి ఎంత ఇదిగా చేస్తున్నారు అంత ఇదిగా భక్తులు కూడా వచ్చి రోజు చూసి తరిస్తున్నారు. అంత భక్తులంతా అన్నదానమైన పంచోత్సవాలైనా ఎంత అద్భుతంగా జరుగుతున్నాయంటే మాటలు లేవమ్మా, చెప్పటానికి మాటలు చాలవు, అంత వైభవంగా జరుగుతుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జయ గురుదత్త. ఓం శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పిఠాపురానికే ఒక మహాదశ అనుకోవాలి ఈ అనఘా దత్త క్షేత్రం. ఈ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆనాడు శ్రీపాద వల్లభుడు నరసింహ సరస్వతిని మనం చూడలేదు. ఇప్పుడు కలియుగంలో మనం దత్తాత్రేయ రూపంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీని దత్తప్రభు రూపంలో మనం చూస్తున్నాము. ఇది మన సమకాలికంగా వారు అవతరించిన టైంలో మనం కూడా పుట్టడం చాలా అదృష్టం. మేము 35 ఏళ్ళుగా, నాది మచిలీపట్నం, నా పేరు ధనలక్ష్మి. నేను 35 ఏళ్ళుగా ఈ గణపతి సచ్చిదానంద స్వామీజీ దత్తప్రభుని ఫాలో అవుతున్నాము.
ఏదైనా మా జీవితాన్ని నడిపించేది ప్రతిరోజు మాకు అనుభవమే, ప్రతి నిమిషం అనుభవమే. ప్రతి నిమిషం దత్తా అనుకుంటే వెంట ఉండి నడిపినట్టే ఉంది. ఎన్నో సమస్యల నుండి, ఎన్నో బాధల నుంచి మేము చాలా ఫేస్ చేశాము. మాకు వ్యక్తిపరంగా, మామూలుగా కుటుంబ పరంగా. కానీ వారి అనుగ్రహంతో, ఆ మెంటల్ పవర్ తోటి మేము అవన్నీ తట్టుకునే శక్తిని ఇచ్చారు. ఈరోజు తరతరాలుగా ఇప్పుడు మాది నా కాకుండా మా అమ్మాయి, మన మనవరాలు, నా మనవరాలు పేరు పెట్టింది కూడా స్వామీజీ గారే. అందుకోసం తరతరాలుగా మా కుటుంబం అంతా ఇదే సద్గురు సేవలో ఉంటున్నాము. అనుభవాలు చెప్పాలంటే ఒక రోజు సరిపోదనమాట. కానీ మనందరికీ ఏంటంటే మానవ రూపంలో ఉండేసరికి ఏముందిలే, ఆయనకు కూడా కాళ్ళు చేతులే కదా ఉన్నాయి అని అనుకుంటాము. ఆనాడు ఆది శంకరాచార్యులు తిరిగింది చూడలే, నరసింహ సరస్వతి జరిగింది చూడలేదు, అన్ని పుస్తకాల్లో శ్రీపాద వల్లభుడిది మనం చూడలేదు, పుస్తకాల్లో చదువుతున్నాము, మామూలుగా వారు జన్మించిన అవతారాల స్థలాల్లో వెళ్ళి చూస్తున్నాము. కానీ ఈనాడు మేకేదాట్లో, మైసూర్లో, శృంగేరిలో పీఠం ఎలా ఉందో, కంచిలో కామకోటి పీఠం ఎలా ఉందో అవన్నీ వాళ్ళు తరతరాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ శ్రీ అవధూత దత్తపీఠం మైసూర్లో వారు స్వయంగా స్థాపించుకున్నది. ఇది మాత్రం జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన క్షేత్రం. Swamiji power of the tower. జై గురుదత్త, జై బోలో దత్తనాథ ప్రభు మహారాజ్కి జయం జయము.
Bhajan ID 1451. Bhajan ID 1451.
త్రిజగతి తులసి జయతి త్రిపురుష వినుతా జయతి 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 తులసారహితా సా తులసి లలిత సుమల్కా సా తులసి తులసారహితా సా తులసి లలిత సుమల్కా సా తులసి సచ్చిదానంద గురు సచ్చిదానంద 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 జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త.